నేను చెప్పేదేమన్నా వింటున్నావా? వాకిట్లో కళకళ్లాడే ముగ్గు పెడితే లక్ష్మీదేవి కిలకిల్లాడుతూ లోపలికొస్తుందట. ఆడపిల్లలు ఉగ్గుపాలతోనే ముగ్గు పెట్టడం నేర్చుకోవాలి. పుస్తకాలకే ఎప్పుడైనా చదువుకోవచ్చు.
పొద్దున్న లేచినప్పటి నుంచి నన్ను సాధించడం తప్ప వేరే పనిలేదా నీకు?
అసలు ఇప్పుడు నేనేమన్నాను? ఏదో మాట వరుసగా చెప్తున్నాను. వెనకటి కొత్తగా పెళ్ళైన ఓ పెళ్ళామా వాల్జడేసుకో అంటే నాకు రాదు, నువ్వే వేసి పెట్టు మగడా అందట.
డబ్బా, కాస్త నోరు మూస్తావా?
ఆ పని నువ్వే చేసుకో.
అమ్మ జ్యోతి, ఓసారి ట్రావే, పాలు తీసేల్దు గాని.
అన్ని పనులు నేనే చేయాలా? ఆ పాలేవో దాన్నే తీయమనొచ్చుగా.
దానికేం చేత అవుతుంది? నా తల్లివి కదూ, రామ్మ తొందరగా.
సర్లే. ఓయ్, మధ్యలో ముగ్గులు అలా వదిలేయకూడదు, కొద్దిగానే ఉంది, చుక్కలు కలిపే.
సర్లేను వెళ్ళు.
ఏ మరదల పిల్ల, ముగ్గులు బ్రహ్మాండంగా పెట్టావు. ఇవన్నీ ఎప్పుడు నేర్చుకున్నావు నువ్వు?
ఇదేమన్నా బ్రహ్మ విద్య? ఇవన్నీ నాకెప్పుడో వచ్చు.
ఇప్పుడు వచ్చా? ఆడితే నాకు భలే సంతోషంగా ఉందే.
నీకెందుకు సంతోషం?
నాకెందుకంటే ఎప్పటికైనా ఈ ముగ్గులను నా ఇంటి ముందు కదా నువ్వు పెట్టాలే.
ఆ పెడతాను పెడతాను. ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడితే రెండు ముట్టికాయలు పెడతాను.
ఆహా, అయితే పెట్టు మరి. మరదలు పెట్టే ముట్టికాయలు కజ్జికాయల కంటే తీగా ఉంటాయి. అది సరిగానే మరదల పిల్ల, నీకు ఈ ఒక్క ముగ్గేనా అన్ని ముగ్గులు వచ్చా?
అన్నీ వచ్చు.
అన్నీ వచ్చా? రథ ముగ్గు వచ్చా?
వచ్చు.
చిలకా ముగ్గు వచ్చా?
వచ్చు.
మరి ముద్దు ముగ్గు వచ్చా?
అది వచ్చు.
వస్తే పెట్టు పెట్టు. వస్తున్నా, పెట్టాలి పెట్టాలి.
Silence silence. రేయ్ రేయ్, నోరు తెరండి, చర్మం ఒలిచేస్తాను. ఈ వంట వార్పు ఎవరి కోసం? మీకోసం, మీ మధ్యాహ్న భోజనం కోసం. ఒక్కరోజు వంట మనిషి రాకపోతే నా ప్రాణాలు పోతున్నాయి కదా. పాఠం చెప్పకపోయినా వంట చేయకపోయినా ఆ బీడియో వచ్చి నా ప్రాణాలు తీసేస్తారు. అసలే తిక్క మనిషి. గొడవ చేయగానే పాఠం చెప్తున్నాను. రేయ్ ఇదిగో నేను చెప్పింది చెప్పండి. ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు. కూరల్లో సరిపడని ఉప్పు లేకపోతే కూరలు రుచించవు, కాబట్టి ఉప్పు వేస్తున్నాను. ఆ తర్వాత రే బడుద్దాయిలారా, పద్యం మాత్రం చెప్పండి, నన్ను చంపకండి. పద్యం మాత్రం చెప్పండి రా. పప్పులేని తిండి ఫలము లేదు. అంచేత అంటే పప్పు తినకపోతే తిండికి ఫలితం లేదు, కాబట్టి ఇదిగో పప్పు వేస్తున్నాను.
అరే, చదువుకోవడానికి పాఠాలు అక్కర్లేదు కానీ భోజనానికి మాత్రం టెన్షన్గా వచ్చేస్తావు. 3 రోజుల నుంచి స్కూల్కు రాకుండా ఎక్కడ తిరుగుతున్నావురా? ఎక్కడ తిరుగుతున్నావు చెప్పు.
మా అయ్యకి 4 రోజుల నుంచి జ్వరం అండి. కూలి పనికి కూడా వెళ్ళటం లేదండి. 3 రోజుల నుంచి అన్నం కూడా తింటం లేదండి. ఇవాళ బాగా ఆకలేసి పళ్ళు తిందామని వచ్చానండి.
మీ నాన్న వేరే జ్వరమా? అయ్యో పాపం. రే నరసింహ,
ఏమిట్రా?
వీరయ్య గారు ఇంటిలో పాతి 3 రోజుల నుంచి పస్తులు ఉంటున్నారట్రా, వాళ్ళ సంగతి చూసుకో.
అలాగా?
ఏమండి రాంబాబు గారు,
ఏంటో గారు గీరని మర్యాద మొదలెట్టావు?
మీరు సాక్ష్యాలు అవి చెప్పి జరిమానాలు వేయించేవాళ్ళు, మేం వేయించుకునేవాళ్ళం. కొంచెం మర్యాద చేసుకునేవాడి మిమ్మల్ని. ఏమండి నాకు తెలియక అడుగుతాను, న్యాయం అన్నది అందరికీ ఒకటే కదా?
అవును.
ఏం లేదు, మీకు ఇద్దరు మరదలు ఉన్నారు. ఒక ఆవిడ పొద్దునే టిఫిన్ పట్టుకొస్తుంది, రెండో ఆవిడ మధ్యాహ్నం భోజనం పట్టుకొస్తుంది. మీరు టిఫిన్లు, భోజనాలు, గోరుముద్దలు, సరసాలు వగేరా వగేరా చేస్తుంటారు. మరి నేను సుబ్బమ్మ చేతిని పవిత్రంగా పట్టుకుంటేనే నాకు జరిమానా వేయించారే, మీరిద్దరు సుబ్బమ్మల చేతుల్ని గట్టిగా పట్టుకుంటున్నారు, మీకేం వేయించాలండి?
ఏమేయించాలా? మళ్ళీ మా కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకున్నావా నిన్ను పచ్చడి బద్దలు చేస్తాను, జాగ్రత్త అనుకున్నావు.
సర్వే జనా సుఖినో భవంతు. నా మీద చేయి చేసుకుంటారా నువ్వు?
సర్వే జనా సుఖినో భవంతు.
డొక్క చేరేస్తానే అనుకున్నావు.
జానకి, రోజు ఉదయాన్నే వచ్చి ఈ పూలన్నీ కోసుకెళ్తావు, ఎవరి కోసం?
సగం దేవుడి కోసం, సగం నా కోసం.
అలా ఎందుకు? మొత్తం పూలన్నీ దేవుడికే ఇచ్చేయచ్చుగా.
పూర్తిగా ఇవ్వమని దేవుడు నన్ను ఎప్పుడూ అడగలేదే.
దేవుడు ఏది అడగడు, మనమే అర్థం చేసుకోవాలి.
అడగకుండా అర్థం చేసుకుంటే అదొక్కోసారి అపార్థం కావచ్చు. అయినా దేవుడికి పూజారంటే భయం కాబోలు, ఇంతవరకు నోరు మెదపలేదు.
దేవుడికి భయం ఏమిటి? సమయం వస్తే పూజారి పిలక పట్టుకొని ఆడించేస్తాడు.
ఏ జానకే, ఎక్కడా మరదల పిల్ల ఎక్కడా?
అబ్బబ్బా, ఏం కొంప మునిగిందని అలా గొంతు చించుకొని అరుస్తున్నావు?
ఏంటే గొంతు చూసుకుని నడుస్తున్నానా? నీకోసం నానా ఇదే నానా అదే, ఎంత కష్టపడి గోరింటా తీసుకొస్తే గొంతు చించుకుని నడుస్తున్నా. గొంతు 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 గొంతు.
సర్లే, అలాగే అక్కడ పెట్టి వెళ్ళు.
ఇక్కడ పెట్టినా? ఇక్కడ పెట్టాను నేను తీసుకొచ్చింది పళ్ళు పళ్ళు రాలకూడదు అనుకున్నావు. ఇదిగో నువ్వేం చేస్తావు నాకు తెలీదు. పుస్తకం అంటే బోర్డు పుస్తకం. బావగారిని నానా కష్టాలు పడి నీకోసం గోరింటా తీసుకొస్తే పుస్తకం బోడి పుస్తకం అని. ఇదిగో నువ్వేం చేస్తావు నాకు తెలీదు. ఈ గోరింటాకుని మెత్తగా రుబ్బు. ఏది గారెల కోసం పప్పు రుబ్బుతారే పప్పు, అంత మెత్తగా రుబ్బు. రాత్రి పెట్టుకో. తెల్లారడం ఏంటి, అయ్యగారికి కళ్ళు తెరవడం ఏంటి, ఎర్రగా పండి నీ చేతులు చూడటం ఏంటి? పెట్టుకొస్తా నువ్వు అనవే, పెట్టుకొస్తా పెట్టుకో.
సరే నువ్వు వెళ్ళు.
వస్తా. ఇదిగో మర్చిపోయినాయి, మొత్తం నువ్వే పెట్టుకోవాలి. అత్తయ్య కూడా ఇవ్వద్దు. ఆ మరదల పిల్ల లేదు, కొట్టి పిల్ల, దానికి అసలు ఇవ్వద్దు. మొత్తం నువ్వే కాళ్ళకి చేతులు ముఖాన్ని మొత్తం పెట్టుకోవాలి, మొత్తం పడిపోవాలా. ఓయ్ ఎవరదే?
నేనే బావా.
ఓ నువ్వా మరదల పిల్ల? ఏంటి రాత్రి గోరింటా పెట్టావా?
పెట్టాను బావా, బ్రహ్మాండంగా పండింది.
బాగా పండిందా? పండకేం చేస్తే ఇచ్చింది ఎవరే? బావనే ప్రేమతో ఇచ్చాను.
అవును మరి.
ఇదిగో నేను కళ్ళు మూసుకొస్తున్నాను, తలుపు తీసి కళ్ళు తెరవంగానే ఎర్రగా పండి నీ చేతులు కనపడాలి.
రా బావా, రమ్మంటుంటే.
వస్తా కాసుకో. ఇదిగో మరదల పిల్ల, తలుపులు తీస్తున్నాను, ముందు నీ చేతులు మాత్రం లోపల పెట్టు. ఆహా ఆహా, అబ్బా ఎంత బాగున్నాయి నీ చేతులు. ఎంత నువ్వంటే మరి మీ అక్కయ్య?
అవును నేనే. ఇంటి దగ్గర శుభ్రంగా నిద్రపోతుంది.
మరి నేను ఇచ్చిన గోరింటాకు మీ అక్కయ్య పెట్టుకోలేదా? అంతా నువ్వే పెట్టుకున్నావు. నిన్ను నిన్ను
అయ్యో బాబోయ్.
గురుగారు, నాకు చిన్న అనుమానం.
అవకాశం ఇచ్చాను, అడుక్కో.
ఏం లేదు, తమరి ఈ మధ్య లీలలు ఏం చేయటం లేదు, కారణం ఏమిటి? జరిమానాలు కట్టలేక?
చచే, అదేం కాదురా. ఆ రోజుల్లో మా గురువుగారు శ్రీకృష్ణుడు కూడా గంటకోలేలా అరగంటకోలేలా చేయలేదు. దానికి సమయం, సందర్భం, సెటప్ ఉంటేనే చేశాడు. ఉదాహరణకి చెరులో స్నానం చేస్తున్న గోపికల చీరలు ఎత్తుకెళ్ళి పొన్న చెట్టు మీద కూర్చునే లీల మనం చెయ్యాలి అనుకో. దాని చెరువు ఉండాలి, స్నానం చేసే అమ్మాయిలు ఉండాలి, చెరువు కట్టిన చెట్టు ఉండాలి, అది మనం ఎక్కడానికి వీలుగా ఉండాలి.
దొరికిందిరా కరెక్ట్ గా అదే సెటప్. ఇప్పుడు చేస్తాను లీలా, కన్నుల పండుగ చూసుకో.
దీనికి ఏదో పెద్ద అందగాడని మొగుడొస్తాడని సంబరపడుతుంది.
కాకపోతే నీకు వస్తాడేంటి బొరుముక్కు నువ్వును?
ఆ నీకు గడ్డ మొగుడు వస్తాడులే. ఆలస్యమైందే, పదండి వెళ్దాం.
ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే సిగ్గు లేకుండా కొమ్మెక్కి కూర్చున్నావా కొండముచ్చులాగా?
కొండముచ్చును కాదే, లీలాకృష్ణుణ్ణి. ఇవిగో మీ చీరలు. ఇప్పుడు మీరు మీ రెండు చేతులు పైకెత్తి నమస్కారం పెట్టి, హే లీలాకృష్ణ, మా చీరలు మాకిమ్ము, మా చీరలు మాకిమ్ము అంటేనే గాని ఇవ్వను. ముందు మీరంతా పైకి లేవండి తొందరగా. అబ్బా, భాగవతంలో శ్రీకృష్ణుడు చీరలు మాత్రమే ఎత్తుకెళ్ళాడని రాసింది, లంగాలు బాడీలు ఎత్తుకెళ్ళినట్లేదు. పొరపాటు చేశాను. అమ్మా, ఏంటి నమస్కారం పెట్టమంటే అంతా చెట్టు చుట్టూ చేరుతున్నారు? అలా కోపంగా చూస్తారేంటి? ఏంటా చేతిలో రాయా?
అమ్మో రాయ్.
ఆనాడు వస్త్రాపరణం ద్రౌపదికి జరిగింది, ఈనాడు నాకు జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు.
లేటు మురళీకృష్ణ గారి అబ్బాయి లీలాకృష్ణ,
ఆగండి ఆగండి. లీలాకృష్ణ అనబడే ఈ తుచ్చుడు, నీచుడు, చండాలుడు నిన్న సాయంత్రం చెరులో స్నానం చేస్తున్న కొంతమంది అమ్మాయిల చీరలు దాచేసి అల్లరి చేసినందున వీడికి 500 రూపాయలు జరిమానా విధించడమైనది. అంతే కదా? నువ్వేమంటావు రత్తయ్య బావా? ఇంకో 100 ఎత్తే బాగుంటదేమో అంటావు, అంతే కదా? నీ మాట ఎందుకు కాదనాలే. ఇదిగో 600. అవును, నా ఆస్తి అంతా ఇలా జరిమానాల రూపంలో తినేయటానికేనా మీరు ఈ పంచాయతీలు కట్టుబాట్లు పెట్టింది?
ఇక మీదట నువ్వు వెధవ పనులు చేసి జుల్మానా చెల్లించిన నీ పాపిష్ట డబ్బి పంచాయతీ ముట్టుకోదు. ఇక నుంచి నువ్వు ఏ పొరపాటు చేసినా నీకు దేహశుద్ధి చేసి గ్రామ బహిష్కారం చేస్తాం కాబడ్డా.
అంతే అంతే అంతే.
అంతేకాదు, నీకు 2 నెలలు టైం ఇస్తున్నాను.
దేనికి?
నువ్వు పెళ్లి చేసుకుని ఒక గృహస్థుడివి కావాలి.
అన్యాయం, ఇది చాలా అన్యాయం. ఈ పెళ్లి పెటాకులు నాకు కుదరవు.
గురువు గారు, పెళ్ళంటే అర్థమైంది, పెటాకులు అంటే అర్థం ఏమిటండి?
పెటాకులు అంటే పెళ్లితో పాటు మనం తగిలించుకునే అత్తగారు మామగారు అనే తాటాకులు అన్నమాట. అర్థమైందా? ఇది చాలా.
ఊరికే అరవకు, ఇది పెద్దలందరూ కలిసి చేసిన నిర్ణయం.
ఓహో అలాగా, అయితేనే పెళ్లి చేసుకు తీరాలి అంతే కదా. పదండి.
ఈ ఇంట్లో పెట్టిన వస్తువు పెట్టిన చోట ఉండదు కదా, దిక్కు దివాణా లేని కొంపైపోయింది. చీ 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 చీ.
ఏంటయ్య గారు?
నా కళ్ళజోడు ఏమన్నా చూసావా?
మీ కళ్ళజోడు నాకెందుకయ్య గారు?
నెత్తేసి కొట్టుకోవడానికి చూసావని అడిగితే
అబ్బబ్బబ్బబ్బా, ఏమిటి అరుపులో? నువ్వు లోపలికి వెళ్ళు. ఏమిటి తాతయ్య, ఏమిటి గొడవ?
గొడవ కాదురా, పెట్టిన వస్తువు పెట్టిన చోట కనిపించడం లేదు.
ఇప్పుడు ఇంతకీ నీకేం కావాలి?
కళ్ళజోడు కావాలి, కాఫీ కావాలరా.
ఇదిగో కళ్ళజోడు నీ జేబులోనే ఉంది. ఈ కాఫీ అంటావా? కాసేపట్లో జానకి వస్తుంది, కమ్మడి కాఫీ ఇస్తుంది.
జానకి ఎందుకు వస్తున్నారు ఇక్కడికి? జానకి మన ఇంట్లో పని పిల్ల టెన్షన్గా వేళకొచ్చి కాఫీ కాసేయడానికి. అసలు ఇదంతా నా కర్మలేరా. మీ అమ్మ నాన్న కనుక బ్రతుకుంటే నీ ముక్కుకు తాడేసి ఘాటి కట్టేసి ఉండేవాళ్ళు. ఈ ముసలి తాత అలసి చూసుకునేగా పెళ్లి మాట ఎత్తినప్పుడల్లా దాటేస్తూ వస్తున్నావు. ఒరే బాబు, నువ్వు ఎవరినైనా ప్రేమించావా ఏమిట్రా? చెప్పరా బాబు.
నేను అనుకో,
ఎవరా ఎవరా పిల్ల?
నేను ప్రేమిస్తే సరిపోయింది, అవతల అమ్మాయి ప్రేమించొద్దా?
నీకేం తక్కువ? ఆ పిల్ల ఎవరైనా సరే ముక్కుకు తాడేసి పట్టుకొస్తాను. చెప్పరా బాబు, చెప్పు.
జానకి.
అమ్మ బడవా, నాకు తెలుసు నీ నోట్లో నుంచి ఆ మాట ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. ఇదిగో ఇప్పుడు వెళ్ళి మాట్లాడేస్తాను. ఆ పై పంచ కర్ర ఇలా పట్టరా.
అలాగే.
దీనికి పెద్ద ఆలోచన ఎందుకు మరీను? భక్తుడికి రామాలయం ఎంత అవసరమో పేదవాళ్ళకి అన్నదాన సమాజము అంతే అవసరం. మనం అందరం పూనుకుంటే దాని అంతటా.
మరి ఓహో, ఊళ్ళో పెద్దలంతా ఇక్కడే ఉన్నారు. చాలా సంతోషం, చాలా సంతోషం. ఇదంతా చూసి ఏమిటా అని మీరు ఆశ్చర్యపోతున్నట్టున్నారు. ఏం లేదండి, మీరంతా నేను వెంటనే పెళ్లి చేసుకోపోతే నన్ను గ్రామం నుంచి బహిష్కరిస్తా ఉన్నారు. ఆలోచిస్తే మీ నిర్ణయం చాలా కరెక్టే అనిపించింది నాకు కూడాను. అందుకని <laughs> పిల్లని అడగటానికి వచ్చానండి.
ఎవరింటికి వచ్చావు? ఎవరి పిల్లని అడగడానికి వచ్చావు?
బాలేవారండి మీరు, మీ ఇంటికే మీ పిల్లనే.
పిచ్చి కృష్ణ, ఒళ్ళు దగ్గర పెట్టుకునే మాట్లాడుతున్నావా?
చూడండి, నేను చాలా పెద్ద మనిషిలాగా తెల్లలాల్చి తెల్ల పైజమా వేసుకుని వస్తే పిచ్చి కృష్ణ పుచ్చు కృష్ణ అంటాం తప్పు.
నోర్మై, ఈ ఇంటికొచ్చి పిల్లని అడగడానికి ఎంత ధైర్యం రా నీకు? నా పిల్లలు జాతి రత్నాలు రా. నీలాంటి గులకరాళ్ళకిచ్చి పెళ్లి చేసే నికృష్టుని కాదు. ఇంకొక క్షణం నా కళ్ళ ముందుంటే నిన్ను నేను క్షమించలే. పో బయటికి.
నేను గులకరాయినా? గులకరాయి. సరేనండి, మీ జాతి రత్నాలకి నాకన్నా గొప్ప మొగుని తీసుకొస్తారేమో చూస్తాను.
ఏమిట్రా నువ్వు చూసేది? సమయానికి వచ్చావు.
ఏమిటి మావయ్య?
ఏం లేదు. ఏమిట్రా నువ్వు కూశావు? నీకంటే గొప్ప సంబంధాన్ని నేను తీసుకురాలేనను కదూ అన్నావు. ఇలా చూడు, ఊరందరి చేత మెచ్చుకోబడే గుణవంతుడు బుద్ధిమంతుడు అయిన రాంబాబు నాకు మేనల్లుడే కాదు, ఈ ఇంటికి కాబోయే అల్లుడు కూడా.
నా పెళ్లి గురించి నన్ను అడగకుండా మీ ఇష్టం వచ్చినట్టు మీరు నిర్ణయించుకోవడమేనా? ఆడపిల్లైనంత మాత్రాన మీరేం చేస్తే దానికి నేను తలూపాలా? ఈ పెళ్లి ఏం చేసుకోను.
ఏమిటే ఊరుకుంటున్నాం కదా అని రెచ్చిపోతున్నావు? బావకి ఏం తక్కువ నీలుగుతున్నావు?
నాకేం తక్కువని నేను అడుగుతున్నాను.
బుద్ధి జ్ఞానం ఈ రెండే తక్కువ.
అన్నపూర్ణ, నువ్వు లోపలికి.
అమ్మ జానకి, ఇలా రామ్మా, ఇలా కూర్చో తల్లి. అమ్మా, మనకున్న ఆస్తి ఏ పాటు ఉంటుందనుకుంటున్నావు? పట్నంలో ఒక పెద్ద డాక్టరు నెల సంపాదన అంత ఉండదు. కనీసం ఒక కాంట్రాక్టరు ఇంజనీర్కి ఇచ్చే లంచం పాటు ఉండదు. అందుకని ఇంజనీర్లతోనూ కాంట్రాక్టర్లతోనూ సంబంధం అందుకునే అంతస్తు మనకు లేదమ్మా. అలాగని నిన్ను ఏ పట్నంలోనూ 300 400 తెచ్చుకునే గుమస్తాకిచ్చి కట్టబెట్టలేను. బుద్ధిమంతుడు యోగ్యుడైన బావను నువ్వు పెళ్ళాడితే నువ్వు మా కంటి ముందుంటావని, నీకు మేము కంటి ముందుంటామని, ఒకళ్ళకొకళ్ళు చేదోడు వాదోడుగా ఉంటామని ఇన్ని ఆలోచనలతో ఈ నిర్ణయానికి వచ్చామమ్మా. ఏమంటావు? ఏమంటావు?